ఖమ్మం శ్రీరామ్ నగర్ రోడ్ నెంబర్ 3లో శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. స్వామివారి శోభాయాత్ర నిమజ్జనం కన్నుల పండుగలా జరిగింది. గణేష్ని శోభాయాత్రలో తమ ఆటపాటలతో సందడి చేశారు. ఈ సందర్భంగా కార్యవర్గ ప్రతినిధులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. వేడుకలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ప్రకటించారు. ఈ కార్యక్రమాన్ని రామలింగారావు సమన్వయం చేశారు. కమిటీ అధ్యక్షులు సంగిశెట్టి దుర్గయ్య, ప్రధాన కార్యదర్శి డాక్టర్ JSK తులసీదాస్, ఉపాధ్యక్షులు పొన్నం శ్రీనివాసరావు, వాకా అప్పిరెడ్డి, ఆర్థిక కార్యదర్శి చంద్ర అన్నారావు, నల్లమల్లి సురేష్, జాయింట్ సెక్రటరీ కాముని రవీందర్, వాకా సీతారెడ్డి, ఆర్గనైజేషన్ సెక్రటరీ డాక్టర్ నెల్లూరి కృష్ణ బెనర్జీ, వంగాల యల్లయ్య, స్టేజీ సెక్రటరీ మేడ సత్యనారాయణరావు, అజ్మీరా కోటేశ్వరరావు, ప్రచార కార్యదర్శులు గుర్రం శ్రీనివాసరావు, తుళ్ళూరి జగన్, భోజన సదుపాయ కార్యదర్శి రాయపాటి భద్రం, ఉద్దండు రమేష్, కుప్పాల లక్ష్మణరావు, రామారావు తదితరులు పర్యవేక్షించారు.
లక్ష్మీ గణపతి స్వామి వారికి 10వ వార్షికోత్సవానికి విరాళాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. మీ అందరి సహకారంతో, మీ అందరి ప్రేమాభిమానాలతోటి, మీ అందరి హృదయపూర్వకమైనటువంటి అభినందనలతోటి ఈ యొక్క కార్యక్రమాలు అనేది నిర్విఘ్నంగా చేయడం జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాలు చేస్తున్నామంటే మన ప్రతి ఒక్కరి యొక్క అభిమానము, కృషి, పట్టుదల చేస్తున్నటువంటి అభినందనలు తెలియజేయడం వల్లే ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా చేస్తున్నామంటే మన కాలనీలో పలానా వాళ్ళు చేస్తున్నారు, ఇది మా శ్రీరామ్ నగర్ మా వాళ్ళు బాగా చేస్తారని చెప్పేసి మన బంధువులకి, స్నేహితులకి, ఎక్కడెక్కడో వాళ్ళకి చెప్పుకుంటారు, గర్వంగా చెప్పుకుంటారు, మా శ్రీరామ్ నగర్లో బాగా చేస్తున్నారు ఈ కార్యక్రమాలని. ఆ చెప్పుకునే విధంగా ఉండాలంటే ఎవరో ఒకళ్ళు కంకణం కట్టుకోవాలి. కాబట్టి మా లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు కంకణం కట్టుకొని ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకి ఈ యొక్క 9 రోజులు కూడా ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని మా యొక్క సహకారాన్ని తీసుకొని అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు సక్సెస్ చేసినందుకు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టీవీ వారికి అందరికీ నా నమస్కారం. మీ సహకారం వల్లనే మేము ఇలా రంగరంగ వైభవంగా చేయగలుగుతున్నాం. ప్రతిసారి మీరు అందరూ కుల విచక్షణతో సంబంధం లేకుండా క్రైస్తవ, ముస్లిం, హిందువులు అందరూ కలిసి చందాలు ఇవ్వటం వల్లనే మేము ఈ పని చేయగలుగుతున్నాం. మేము మీ యొక్క భక్తులు ఇచ్చిన విరాళాలతోటి మేము ఈ పని కార్యక్రమాలు నడిపిస్తున్నాం. ప్రతిరోజు మీకు కార్యక్రమాలు తెలియపడుతున్నాం, కామ్రేడ్ ద్వారా తెలియపడుతున్నాం. మీ అందరికీ మా యొక్క మనవి. నమస్కారం.
మేరకు మా ఆహ్వానాన్ని అమ్మ మీద ఉన్న అధికారం, మేడం గారి మీద ఉన్నటువంటి వాత్సల్యం, ఈ గౌరవం, ఎందుకంటే వారు విద్యాశాఖలో పనిచేసి వీరిద్దరు కూడా చక్కటి పండిట్లుగా పనిచేసి పదవీ విరమణ చెంది ఉండటం, తల్లి శ్రీరామనగర్ నామకరణంలోనే చాలా విశేషం ఉందని ఈ శ్రీరామ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ వార్షికోత్సవం అనేటటువంటిది జరుపుకుంటున్నారు. మరి చాలా చక్కగా ఈ కమిటీ మెంబర్స్ అనేటటువంటి వాళ్ళలో ఎక్కువ మంది సీనియర్ సిటిజన్సే ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎంతో సమన్వయంతో మరి కార్యక్రమాల నిర్వహణని కానీ, అలాగే ఇక్కడ సొసైటీని కలుపుకుని పోవడంలో కానీ వాళ్ళు చాలా చక్కగా వ్యవహరిస్తున్నారు. మరి అదేవిధంగా శ్రీరామ్ నగర్ యొక్క పేరులోనే ఉంది ఒక మహత్ అనేటటువంటిది. మరి వీరు మొత్తం ఇక్కడ మేమందరం కలిసి శ్రీరామ్ నగర్ అనేటటువంటి పేరుని ఏర్పరచుకున్నాము. అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా భక్తిభావం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంది. ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చేయటం జరుగుతుంది. యొక్క లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ అనేటువంటిది చాలా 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 we are very hats off to them. అలాగే మరి.
చేస్తే మేము ఎలా ఉన్నాయి అనేది ఒక్కొక్క పోస్ట్ అదేటువంటి ఏమంటారండి
గణేశాయ నమః. ఈ యొక్క శ్రీరామనగర్లో ఉన్నటువంటి ఈ యొక్క వినాయక యొక్క విగ్రహం పందిరిలో మన శ్రీరామనగర్ సభ్యులందరం కూడా, కమిటీ సభ్యులేంటి, గ్రామ ప్రజలేంటి, రావట్లేదు సార్.
వస్తుందమ్మా. నువ్వు పని చేస్తున్నా.
గ్రామ.
చేస్తే మేము ఎలా ఉన్నాయి అనేది ఒక్కొక్క పోస్ట్ అదేటువంటి ఏమంటారండి
గణేశాయ నమః. ఈ యొక్క శ్రీరామనగర్లో ఉన్నటువంటి ఈ యొక్క వినాయక యొక్క విగ్రహం పందిరిలో మన శ్రీరామనగర్ సభ్యులందరూ కూడా, కమిటీ సభ్యులేంటి, గ్రామ ప్రజలేంటి,
వస్తుందమ్మా. నువ్వు పని చేస్తున్నా.